రెండు రెండు మూడు దినాల నుంచి ఈరోజు థర్డ్ డే కదా. దేవుని మహాకృప వలన మూడవ రోజులకి ఆయన మనల్ని ప్రవేశపెట్టాడు. అందును బట్టి ఆయనను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మన కూడిక యొక్క ప్రాముఖ్యత కృతజ్ఞత చెల్లించడానికి మరియు సిద్ధపడడానికి కదా. సిద్ధపాటు కూడిక, సిద్ధపాటు ప్రార్థన, సహవాసం అని పేరు పెట్టుకున్నాం. సిద్ధపడాలి అని అంటే దేనికి సిద్ధపడాలి? మనకు తెలుసు ఆయన రాకడ అతి సమీపంగా ఉంది అని. ఆ విషయాన్నే మనము నిన్నటి దినాన కూడా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం కదా. మనము పిలువబడింది ఎందుకొరకో ప్రతి విశ్వాసికి ఖచ్చితంగా అర్థమవ్వాలి. ఎందుకొరకు మనం పిలువబడ్డాం? నిత్య జీవము కొరకు మాత్రమే క్రైస్తవుడు పిలువబడ్డాడు. అదే తిమోతితో కూడా ఆయన అంటాడు కదా, నిత్య జీవం కొరకు నువ్వు పిలువబడ్డావు, మనము పిలువబడ్డాము అని. కాబట్టి మనము పోరాడాలి, నిత్య జీవాన్ని చేపట్టడానికి పోరాడవలసి ఉన్నది అని తిమోతితో మాట్లాడతాడు. క్రైస్తవుడు పిలువబడింది నిత్య జీవానికి అయినప్పుడు నిత్య జీవము ఈ లోకములో నుండి మనం సంపాదించుకోలేం. లోకంలోని పనులు చేయడం ద్వారా మనం సంపాదించుకోలేం. దానికి వేరే మార్గం ఉంది. ఆ మార్గాన్ని మనం నిన్నటి దినాన చూసాం. అయితే మన ప్రయాసంతా కూడా సిద్ధపాటుతోనే ముడిపడి ఉంది. క్రైస్తవ జీవితం యొక్క ప్రయాణము కేవలము సిద్ధపడడంలో మాత్రమే దాచబడి ఉంది అనే విషయము ఖచ్చితంగా మనందరికీ అర్థమైపోవాలి, మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. కేవలం సిద్ధపాటు, నిత్యత్వానికి సిద్ధపాటు క్రైస్తవ జీవితం అనే విషయము మనం నేర్చుకుంటూ వస్తున్నాం కదా. దాని యొక్క మన ప్రాముఖ్యత కూడా, మన థీమ్ కూడా అదే, సిద్ధపాటు. అయితే ఈ ప్రార్థన సహవాసము అనే మాటను కూడా మనం అక్కడ రాయబ రాయడం జరిగింది. సహవాసం అనేది ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యము మనకు. ఎందుకు? నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే ఒక్కరు తనంతకు తానుగా ప్రయాసపడి ఆత్మీయ జీవితాన్ని కూడా జీవించడము కష్టమే. ఆ విషయాన్ని మనకు హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట చదువుతాను. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి కొన్ని వచనాలను చదువుతాను నేను. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి. మనసాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము కలవ కలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుని సన్నిధానమునకు చేరడానికి ఇక్కడ దే పౌలు గారు ఖచ్చితంగా రెండు మాటలు రాయించారు. దేవుని సన్నిధికి చేరాలి, పరలోక రాజ్యం చేరాలి అని అంటే రెండు విషయాలను ఇక్కడ రాయించాడు. సంపూర్ణత నిశ్చయ సంపూర్ణ నిశ్చయత కలిగి, ఎందులో? విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి, యథార్థమైన హృదయము. ఇవి లేకపోతే మనం దేవుని సన్నిధానము చేరలేము, పరలోక రాజ్యము చేరలేము. మనం కలిగి ఉన్న విశ్వాసము సంపూర్ణమైనదా కాదా? సంపూర్ణతలోకి వెళ్ళాలి. విశ్వాస విషయములో పరిపూర్ణతలోకి ఎదగడమే క్రైస్తవ జీవితం యొక్క సిద్ధపాటు. సిద్ధపాటు కలిగిన జీవితం ఎందులో? విశ్వాస విషయంలో. వెంటనే రాదు అది కదా, ఇది వెంటనే రాదు. కానీ మనము పరిపూర్ణత సాధించే వైపుగా మన ప్రయాణం ఉండాలి, విశ్వాస ప్రయాణం ఉండాలి. ఒకటి. రెండవది యథార్థమైన హృదయము. నిన్న దినమున చూసాం, శుద్ధ హృదయము కదా, శుద్ధ మనసు, పరిశుద్ధమైన మనస్సు. ఇవి లేకపోతే మనం ఖచ్చితంగా పరలోక రాజ్యము చేరుకోలేం. అయితే ఇది సాధించడానికి కొన్ని విషయాలను కింద పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఇరవై నాలుగవ వచనంలో, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. కొందరు మానుకొనున్నట్టుగా అని రాస్తూ కింద ఒక రా ఒక మాట రాయబడింది, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది. ఇది కదా మనము యాక్చువల్గా మనం మొదటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాం. ఈ విషయము తెలియని వారంటూ ఎవరు ఉండరు, ఏ క్రైస్తవుడు ఏ విశ్వాసి కూడా ఉండడు. ఏంటిది? ఆ దినము సమీపించుట. ఒక దినము రాబోతుంది అన్న విషయం మనకు తెలుసు. క్రీస్తు వారి రెండవ రాకడ రాబోతుంది అన్న విషయం మనకు తెలుసు. అయితే ఇంతవరకు ఆయన ఎప్పుడు రాయించాడు ఈ మాట? రెండు వేల సంవత్సరాల క్రితం. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ఉన్న ప్రతి విశ్వాసిని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంటే అర్థమేమవుతుంది? ఎప్పుడు రాయబడింది ఈ గ్రంథము?
ఆనాటి నుండి, పౌలు గారు రాసిన ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వాక్యము ఎంత ప్రాముఖ్యత ఉందో ఆ వాక్యానికి ఒకసారి అర్థం చేసుకుందాం. అంటే ఆనాడే ఏమని చెప్పాడు? ఆ దినము సమీపిస్తుంది. వచ్చిందా? రాలేదు. ఆ విషయం తెలుసు, రెండు వేల సంవత్సరాలు పడుతుందని. మరి ఎందుకు రాయించాడు? మారు మనస్సు పొందడానికి, పరిపూర్ణతలోకి రావడానికి అంత సులభమైన మార్గం కాదు ఇది. విశ్వాసములో మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని, ఆ నిశ్చయతను పట్టుకోవడము, జీవించడము అంత సులభమైన పనేం కాదు. ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడితే మనం కలిగి ఉన్న విశ్వాసములో మనం జీవించడం కష్టం. ఎన్నో సంవత్సరాలు ప్రయాసపడితే, అభ్యాసం చేస్తే మన హృదయము శుద్ధి చేయబడుతుంది. మనం కలిగి ఉన్న బలహీనతల నుంచి మనము విజయం సాధించగలం. అంత సుర అంత సులభంగా రాదది. ఆనాడు రాయించాడు కొన్ని వందల సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా ఆయన రాకడ సమీపిస్తుంది అని సిద్ధపడి మీరు మీ ఆత్మీయ జీవితాన్ని జీవించండి అని పౌలు గారు హెచ్చరిస్తూ వస్తున్నారు. ఆ దినము సమీపించిన కొలది, ఆ దినము ఆనాడు సమీపించలేదేమో పౌలు గారు రాసినప్పుడు, కానీ ఈనాడు చూచిన కొలది అని రాయబడింది కదా. మీరు చూచిన కొలది, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది. ఇది మనకు అర్థమవుతుంది కదా. మనం చూస్తున్నాం, ఆ దినము సమీపించుట మనం చూస్తున్నాం, మనకు అర్థమవుతుంది. పరిస్థితులన్నీ నెరవేర్పు దిశగా వెళుతూ ఉన్నాయి. వాక్యంలో రాయబడిన ప్రతి మాట నెరవేరుతుంది. ఆ విషయాన్ని మనం కన్నులారా చూస్తూ ఉన్నాం. అంటే అర్థం ఏంటి? మన జనరేషన్లోనే మనము చూస్తున్నాం కాబట్టి ఆ దినము సమీపించింది, చాలా దగ్గరగా ఉంది అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? సమాజముగా కూడుట మానకండి, ఇద్దరు ముగ్గురు కూడుట మానకండి, ప్రార్థన చేసుకోవడం మానకండి. ఫెలోషిప్, సహవాసము. క్రైస్తవ జీవితము సహవాసముతో ముడిపడి ఉంది. క్రైస్తవ జీవితము సహవాసము లేకుండా అభివృద్ధి చెందదు, ఆత్మీయంగా బలపడలేం. ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు పురికొల్పుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, క్షమించుకుంటూ వెళితే తప్ప క్రైస్తవ విశ్వాసాన్ని కాపాడుకోలేం. సహవాసము చాలా ప్రాముఖ్యమైనది. నిన్ను బలపరిచేవారు, ఆత్మీయంగా బలపరిచేవారు, నీ కొరకు ప్రార్థన చేసేవారు ఖచ్చితంగా ఉండాలి. అందుకనే మీరు కూడుకోవడము మానకండి. అవకాశము దొరికినప్పుడల్లా సహవాసములో కూడుకోవడం మానకండి. సమాజముగా కూడటం మానకండి. విశ్వాస విషయములో ప్రార్థన చేయడం మానకండి. ఆత్మీయంగా బలపడడం మానకండి. ఆ దినము సమీపించడం మీరు చూస్తున్నారు. ఆ రాకడ దగ్గరలో ఉందని మీకు అర్థమవుతుంది. కాబట్టి చేయాల్సిన పని ఏంటి? కూడుకోవడము మానకండి కదా. కాలము సమీపించిన కదా. ఏమో ఏమని రాయబడింది అక్కడ?
ఇరవై నాలుగులో కొందరు మానుకొనుచున్న సమాజము కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అని రాయబడింది. అంటే ఏదో అవకాశం దొరికినప్పుడు ప్రార్థనకు రావడం కాదు, మన ప మన పనులన్నీ కంప్లీట్ చేసుకొని, మన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని కదా ఈరోజు ప్రార్థన ఉంది కదా అని ప్రార్థనకు రావడం కాదు. దీని ఉద్దేశం ఏంటి? మరీ ఎక్కువగా కూడుకోండి అని అంటే ప్రార్థన ఉంది కాబట్టి నా పనులను నేను సరి చేసుకోవాలి అని అర్థం. ప్రార్థన ఉంది కాబట్టి నేను రావాలి, మిగతా పనులన్నీ చక్క చక్క పెట్టుకోవాలి, అంత లోపల నా పనులు చక్క పెట్టుకోవాలి. ఈ ప్రార్థన గురించి నేను మాట్లాడట్లే. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ సహవాసములో ఉన్నా సహవాసాన్ని నిర్లక్ష్యము చేయకూడదు. చివరి దినాలలో ఒకరు బలహీనంగా ఉన్నవా ఉన్నవాడిని బలహీ బలంగా ఉన్నవాడు బలపరిచే కాలాలలో మనం ఉన్నాం కదా. ఇద్దరిని ఆయన పరిచర్య చేయడానికి ఇద్దరిద్దరిని పంపిస్తూ వచ్చాడు. ఎందుకు ఇద్దరిద్దరిని పంపిస్తూ వచ్చాడు? ఇద్దరు ఉండాలి. ఫెలోషిప్ అనేది చాలా ప్రాముఖ్యం. ఒకడు కింద పన్నా ఒకడు లేప లేవనెత్తడానికి, ఒకడు బలహీన పన్నా ఒకడు బలపరచడానికి ఫెలోషిప్ అనేది చాలా ప్రాముఖ్యము. అందుకనే మొదటి కొరింథీయులు కూడా మనం చూస్తాము, మనము పిలిచినది మనం ఎందుకొరకు పిలువబడ్డామో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతా. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఎందుకొరకు పిలిచాడు ఆయన మనల్ని? ఎందుకు క్రైస్తవులముగా పిలువబడుతున్నాం? క్రీస్తు వారి సహవాసం కొరకు. క్రీస్తు వారి సహవాసం ఎలా చేస్తాం? ఆయన ఉన్నాడా? డైరెక్ట్గా కదా. ఆయన శరీరము ఏంటిది? సంఘము. క్రీస్తు వారు సంఘానికి శిరస్సుగా ఉన్నాడు. సంఘముతో సహవాసము, వాక్యముతో సహవాసము, ప్రార్థనలో సహవాసము. మనకంటూ ఒక ఆత్మీయంగా బలపరిచే ఒక కూటమి, లేకపోతే ఒక సహవాసం, ఒక ఫెలోషిప్ ఉండాలి. దాని గురించే మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రార్థన సహవాసము, సిద్ధపాటు ప్రార్థన సహవాసము, కృతజ్ఞత సిద్ధపాటు ప్రార్థన సహవాసం, ఇవి క్రైస్తవ విశ్వాసానికి చాలా ప్రాముఖ్యమైనది. ఎక్కువగా కూడుకోమంటున్నాడు, మరి ఎక్కువగా సమయం తీసుకొని కూడుకోమంటున్నాడు. మిగతా పనులు చక్కబరుచుకొని ఆ సమయానికి వెళ్ళి ప్రార్థన ఉంటే ప్రార్థనలో పాలు పంపులు పొందండి, లేకపోతే వాక్యము ఒకవేళ ఎక్కడ ఏ కూటమి ఉన్నా వెళ్ళడానికి మీ ఫెలోషిప్లో ఉండడానికి ప్రయత్నం చేయండి అని ఖచ్చితంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఎందుకు ఫెలోషిప్లో ఉండాలి? ఆయనతో సహవాసం చేయమని ఆజ్ఞాపించాడు కాబట్టి ఒకటి. రెండు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే వారి మధ్యలో నేనుంటానని ఆయన సన్నిధిని తోడుగా ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ సమయంలో ఆయన మనల్ని చూస్తున్నాడు. మన అవసరతలు, మన ఆత్మీయ బలహీనతలు ఆయన తీర్చివేసి బలపరచడానికి ఇష్టపడుతున్నాడు.
ఏక మనస్సునివ్వడానికి ఇష్టపడుతున్నాడు, నిత్య జీవానికి సిద్ధపరచడానికి ఇష్టపడుతున్నాడు, ఆయననే తనంతకు తానుగా రావడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉన్నా ఆ ప్రార్థన సహవాసాన్ని, ఆ కూటమిని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకుండా ఉండాలి ఈ చివరి దినాలలో. మరి మా పరిస్థితులు ఏంటి, ఇంటి పరిస్థితులు ఏంటి, ఉద్యోగ పరిస్థితులు ఏంటి, మిగతా పరిస్థితులు ఏంటి, ఎక్కువగా కూడుకోవాలి అని అనుకున్నప్పుడు అసలు పౌలు గారు ఆశ్చర్యకరమైన ఒక మాట మాట్లాడతాడు. దాని గురించి ఏమంటారో చూడండి ఒకసారి. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. సహోదరులారా, నేను చెప్పున్నదేమనగా, కాలము సంకుచితమై ఉన్నది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడవారు సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించిన వారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. ఆశ్చర్యం వేస్తుంది కదా ఈ మాటలు చదువుతున్నప్పుడు. భార్యలు ఉన్న వాళ్ళు భార్యలు లేనట్టుగా ప్రవర్తించండి అంటున్నాడు. భర్తలు ఉన్నవారు భర్తలు లేనట్టుగా ప్రవర్తించండి అంటున్నాడు. ఎందుకు? ఒక మాట రాయబడింది, కాలము సంకుచితమై ఉన్నది. సంకుచితమైంది, పాస్ అవే అని రాయబడింది ఇంగ్లీష్లో. కాలము అయిపోతుంది, గడిచిపోతుంది, నారో అయిపోతుంది, చాలా దగ్గరకు వచ్చేసాం. ఇప్పటి వరకు మీ ఇష్ట మీ ఇష్టానుసారంగా జీవించారేమో. భార్యను సంతోషపెట్టడానికి భర్త అనేక ప్రయాస పడుతూ ఉంటాడు. కిందికి వచ్చినప్పుడు ఆ మాట చూస్తాం మనం. ముప్పై మూడవ వచనంలో, పెళ్లి అయిన వాడు భార్యను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందు ఆత్మయందును పవిత్రురాండ్రయుండుటకు ప్రభు విషయమై కార్యమును గూర్చి చింతించుచుందురు. కానీ పెండ్లి అయినది భర్తను ఎలాగూ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతిస్తున్నారు. ఎందుకు అలా చెప్పాడు అని అంటే, పెండ్లి అయిన వాడు అంటే భర్త భార్యని ఎలా సంతోషపెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడు, చింతిస్తూ ఉంటాడు. భార్య భర్తను ఎలా సంతోషపెట్టాలి అని చింతిస్తూ ఉంటుంది. నేను ఈరోజు ఏం కొనుక్కోవాలి, ఏ షాపింగ్కి వెళ్ళాలి, అదే కదా రాయబడింది అక్కడ. మీరు ఏం కొంటున్నారో దానిని కూడా అది మీరు కొని దాని గురించి సంతోషించకండి అంటున్నాడు కదా. కొనువారు తాము కొనినది తమది కానట్టు. ఏమేం కొనాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ షాపింగ్ చేయాలి, ఈ విషయాల మీద దృష్టి ఉంచకండి. ఇప్పటి వరకు ఉంచారు, కాలం సంకుచితం కాలేదు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు బ్రతికారు. కానీ సమీపించినాక మీరు చూచిన కొలది ఏం చేయాలి? భార్యలున్నవారు భార్యలు లేనట్టుగా ప్రవర్తించాలి. అంటే భార్యలను విడిచిపెట్టమని కాదు దాని ఉద్దేశ్యం, భర్తలను విడిచిపెట్టమని కాదు దాని ఉద్దేశ్యం. నువ్వు ఎవరినైతే సంతోష పెట్టాలో దానిని సంతోషపెట్టకుండా అనవసరమైన విషయాలలో సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. లోకానుసారంగా సంతోషపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. దానిని ఏమని రాయబడింది అక్కడ? ఈ లోకపు నటన. ఈ లోకపు నటన గతించిపో. ఈ వీటన్నిటి గురించి దేవుడు ఒక మాట, ఈ లోకపు నటన అని రాయబడింది. నటన అంటే నటిస్తూ ఉంటారు. అంటే ఎవరు నటిస్తూ ఉంటారు? డబ్బులు తీసుకొని ఫేమ్ కొరకు, నేమ్ కొరకు నటిస్తూ ఉంటారు కదండి. అంటే రియల్ కానిది, ఒరిజినల్ కాదు, అది డూప్లికేట్ అంతా. యాక్టర్స్ లేకపోతే సినిమా యాక్టర్స్ లేకపోతే వేరే వాళ్ళు నటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నటన, నటించే వాళ్ళు. ఈ లోకపు నటన ముగియపోతుంది. ఏదో నేమ్ సంపాదించడానికో, ఫేమ్ సంపాదించడానికో, డబ్బును సంపాదించడానికో ఎవరినో సంతోషపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. అంటే ఇచ్చి పుచ్చుకోవడం. నటన అంటే నేను ఏదైనా చేస్తున్నానంటే దానికి లాభం, నేను ఇది పని చేసి పెడతా, నువ్వు నాకేమిస్తావు కదా. రియల్ కానిది, ఎవరిని సంతోషపెట్టాలో, ఎవరి కొరకు జీవితం జీవించాలో ఈ విషయాన్ని మర్చిపోయి, అందుకనే పెళ్లి కానిది ఏం చేస్తుందంట, ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి అని ప్రభు గురించి ఆలోచన చేస్తుందంట. దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి అనే విషయము పెళ్లి కాని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు అని అంటే అర్థం ఏంటి అని అంటే, నువ్వు ఏది కూడా నీ హృదయంలో పొసెస్ చేసుకోకు, నీ హృదయంలోకి తీసుకోకు. నువ్వు సంతోషపెట్టాల్సినది ఫస్ట్ ప్రయారిటీ, నీ హృదయంలో ఇవ్వాల్సినది ప్రభువుకు, దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. నువ్వు దేని కొరకో ప్రయాసపడుతున్నావు, అది లేనట్టుగా బ్రతుకు అంటున్నాడు ఆయన. దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావో దానికి నువ్వు సంతోషపడుతున్నావేమో ఈ లోకంలో నువ్వు కలిగి ఉన్న దానిని బట్టి, కానీ సంతోషపడకు, ఆయన రాకడ సమీపించింది. నువ్వు ఏదైతే సంపాదించుకున్నావో దాన్ని విడిచిపెట్టిపోయే ఒక సమయం వచ్చేసింది. ఈ లోకంలోకి ఏది తీసుకురాలేదు, ఏది తీసుకొని పోలేము. నువ్వు ఏది సంపాదించుకొని దాని మీద నువ్వు ఆశను పెంచుకున్నావో, కొన్నది ఏం చేస్తాం, దాని మీద మనం ఒక పొసెస్ చేసుకో, ఒక దాని మీద ఆశను ఇష్టాన్ని పెంచుకుంటాం కదా. దాని పట్ల శ్రద్ధను, ఏదైనా కొనాలి, బీరువా కొనాలి, కారు కొనాలి, లేకపోతే ఇంకోటి కొనాలి, ఇంకోటి కొనాలి, అది కొని దానిని ఎంతగా చూసుకుంటాం. ఈ చూసుకోవడంలో, ఈ కొనడంలో, ఈ ఇది షాపింగ్లో, లేకపోతే ఇంకొక దానిలో ఏదైతే మనము తీసుకోవడానికి కొనే ప్రయత్నం చేస్తున్నామో దాంట్లో సమయాన్ని, మన మనీని, మన ఎఫర్ట్స్ను అనవసరంగా వేస్ట్ చేసుకుంటున్నారు.
దేనిని సంతోష పెట్టాలో దానిని సంతోష పెట్టకుండా, ఏ విధంగా జీవించాలో దానిని ఒరిజినల్ని నువ్వు పట్టించుకోకుండా కదా, డూప్లికేట్ నటన అంటే డూప్లికేట్, ఒరిజినల్ని పట్టించుకోవాల్సిన పోయి మీరు నటిస్తూ ఉన్నారు. కానీ ఈ లోకపు లోకపు నటన, లోకము అంటే లోకం గతించిపోయేది, నాశనం అయ్యేది, లోకము నశించిపోతుంది, నటన ముగించబోతుంది. కాబట్టి మీరేం చేయాలి? మీరు కలిగి ఉన్న రిలేషన్స్ కావచ్చు, మీరు ఏదైతే సంపాదించుకున్నారో ఇది కావచ్చు, ఏదైనా కావచ్చు, నీవు కలిగి ఉన్న దాని మీద ఆశ పెట్టుకోవద్దు, ఆసక్తి పెట్టుకోమాక. విడిచిపెట్టిపోయే సమయం వచ్చింది, కాలము సంకుచితమైంది, దగ్గరకు వచ్చేస్తున్నాం. అయితే ఏం చేయాలి? సిద్ధపడు. వాక్యం ఏం చెప్తుందో అలా హృదయంలో భార్యకు ఎక్కువ స్థానాన్ని ఇవ్వకండి దేవుని కంటే అని వాక్యంలో మాట్లాడుతున్నాడు. హృదయంలో భర్తకు ఎక్కువ స్థానాన్ని ఇవ్వద్దు దేవుని కంటే, వస్తువులకు స్థానాన్ని ఇవ్వద్దు, అధిక అధికారానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి ఎక్కువ స్థానం ఇవ్వద్దు దేవుని కంటే. కాలము సంకుచితమైంది, సమీపించింది, సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి? ఈ విధంగా సిద్ధపడాలి. వాటిని విడిచిపెట్టుకునే విధంగా సిద్ధపడాలి, వాటిని కాదనుకునే విధంగా సిద్ధపడాలి. ఇది పౌలు గారు మాట్లాడుతున్న మాట. ఎంత సత్యమో కదా అండి. ఇది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చివరి దినాల్లో ఉన్నాం, కాలము సంకుచితమైపోయింది, దగ్గరికి వచ్చేసాం, సమీపించింది. ఎంతవరకు నేను సిద్ధపడ్డా? ఎంతవరకు నా ఆత్మీయ జీవితము రోజు రోజుకు, లేకపోతే నెల నెలకు, లేకపోతే సంవత్సరానికి సంవత్సరానికి ఎదుగుతూ ఉంది? రేపేమైపోతుందో మనకు తెలియదు. ఆయన రావచ్చు, లేకపోతే మనమే పోవచ్చు. ఆ విషయాన్ని ఆయన ఇంకొక చోట కూడా అంటారు కదా, జేమ్స్లో యాకో పత్రికలో, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతాను. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవురు ఆవిరి వంటి వారే. ఖచ్చితంగా రాయబడింది. రేపేమవుతుందో మనకు తెలియదు, మనం ఉంటామో లేదో తెలియదు, క్రీస్తు వారు ఎప్పుడు వస్తారో తెలియదు, లేకపోతే మనం ఎప్పుడు పోతామో తెలియదు. అలాంటప్పుడు నేను ఫలానా ఊరికి వెళ్ళి ఒక సంవత్సరం ఉండి రెండు సంవత్సరాలు ఉండి నేను వ్యాపారం చేసి ఉద్యోగం చేసి సంపాదించుకుంటాను అని ఏ విధంగా చెప్తున్నావు?
అంటే ఇక్కడ రాయబడిన మాట ఏంటి? ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం. అంటే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఒక పట్టణానికి వెళ్ళి ఒక సంవత్సరాన్ని తన లైఫ్ను కమిట్ చేసేస్తున్నాడు. ఆ సంవత్సరంలో నేను ఈ విధంగా చేయాలి, ఈ పని చేయాలి, ఈ విధంగా ఉండాలి, ఈ సంవత్సరంలో ఈ రోజు ఈ విధంగా చేయాలి, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే ఈ ఉద్యోగం చూసుకోవాలి, ఈ పని చేయాలి, ఇలా ఇలా ఒక సంవత్సరం ఉండి బాగా సంపాదించి తిరిగి రావాలి అని తన లైఫ్ని కమిట్ చేసుకుంటున్నాడు ఆ సంవత్సరానికి. నువ్వు కమిట్ చేసుకుంటున్నావు, బాగానే ఉంది. అయితే మరి రేపు అనే రేపు అనేది నీ జీవితంలో ఉందా అని దాని యొక్క ఉద్దేశం. రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు, నువ్వేమో కమిట్ అయిపోతున్నావు. నీ జీవితాన్ని దేనికి కమిట్ చేసుకోవాలి, నువ్వు దేనికి కమిట్ చేసుకుంటున్నావు అనేది ఆ వచనం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. మన జీవితాలను కమిట్ చేసుకుంటుంటాం చాలా చాలా పనులకి. చాలా సమయం ఒక వ్యక్తి కూడా అలాగే ఉన్నాడు కదా, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అంటున్నాడు. నాకు కొన్ని సంవత్సరాల వరకు నా వద్ద ధాన్యం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఇక నాకు కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ కొట్లను నన్ను చిన్నగా ఉన్న ఈ కొట్లు నేను పెద్ద కొట్లను చేసుకొని నా ధాన్యాన్ని అందులో పెట్టుకొని ఇంకా తింటాను, తాగుతాను, సుఖిస్తాను అని చెప్పేసి అనుకుంటుంటే దేవుడు మాట్లాడాడు ఆ రోజు రాత్రి, వెర్రివాడా, ఈరోజు రాత్రి నిన్ను పిలుస్తూ ఉన్నాను, మరి నువ్వు సంపాదించింది, నువ్వు కమిట్ అయిన ఆ సంవత్సరాలన్నీ ఏమైపోతాయి? ఈ విషయాన్ని కదా మాట్లాడాడు. ఇది మనం ఆలోచించాలి. సిద్ధపాటు, ఆయన ఎప్పుడైనా రావచ్చు అన్నప్పుడు నేను ఎప్పుడైనా వెళ్ళడానికి సిద్ధపడాలి. సిద్ధపాటు కలిగిన ఆత్మీయ జీవితమే క్రైస్తవ జీవితం. అది అంత తొందరగా రాదు, అది అసాధ్యమే, తొందరగా రాదు. అందుకనే పౌలు గారు అప్పుడెప్పుడో చెప్పారు, అప్పుడెప్పుడో రాయించారు ఈ మాటలు. ఇప్పటికీ మన జీవితంలో నెరవే మనం చూస్తున్నాం వాటిని నెరవేర్పు దిశగా. అప్పుడు మనం ఎంత సిద్ధపడాలి? ప్రతి క్షణము కూడా రేపు అనేది ఉంటుందో లేదో అని తెలియకుండా, మనకు తెలియని పరిస్థితులలో ఉన్నాం. అలాంటప్పుడు నేను సిద్ధపడొద్దా? నా హృదయాన్ని నేను శుద్ధిగా ఉంచుకోవద్దా? యథార్థమైన విశ్వాసాన్ని, పరిపూర్ణమైన విశ్వాసాన్ని నేను కలిగి ఉండొద్దా? దేనికి ప్రాధాన్యతనిస్తున్నానో నాకు అర్థం అవ్వాలి కదా. అందుకనే మరి ఎక్కువగా కూడుకునే ప్రయత్నం చేయండి, మరి ఎక్కువగా కూడుకోండి. ఆ సమయం సమీపించిన కొలది ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరినొకరు పురికొల్పుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి. విశ్వాసంలో బలహీనంగా ఉంటే వారిని బలపరచండి, సరైన మార్గంలో నడిచే ప్రయత్నం చేయండి. ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఇది ఒక్కడితో అవుతుందా? నా అంతకు నేను పురికొల్పుకోగలనా ఒక్కరిని? నా అంతకు నేను విశ్వాసంలో బలపడగలనా? ముందుకు వెళ్ళగలనా? ఖచ్చితంగా వెళ్ళలేను. అప్పుడు ఏం కావాలి నాకు? సహవాసము, ఫెలోషిప్ కావాలి నాకు.
ఆత్మీయంగా బలపరిచేవారు కావాలి, నా గురించి ప్రార్థన చేసేవారు కావాలి, సరైన మార్గంలో నడిపించేవారు కావాలి. నా ఆలోచన కాదు. నా ఆలోచన ఆల్రెడీ ఈ లోకంలో ఉంది. లోకం వైపు చూస్తున్నాను, జీవిస్తున్నాను, అనేకమైన బిజినెస్, అనేకమైన వ్యాపారాలు పెట్టుకున్నాను, అనేకమైన పనులు పెట్టుకున్నాను నేను. అదే అదే కదా ఆయన కూడా తిమోతిలో కూడా అదే మాట అంటాడు. తిమోతికి రాసిన పత్రికలో తిమోతి రెండవ తిమోతి రెండవ అధ్యాయంలో మూడవ వచనాన్ని చదువుతాను. రెండవ తిమోతి రెండవ అధ్యాయం మూడవ వచనంలో, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడునూ యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. సైన్యంలో చేరిన ఒక వ్యక్తి ఎవరిని సంతోషపెట్టాలి? తన ప తన పని ఏంటి? సైన్యంలో చేరిన వ్యక్తి యొక్క పని ఏంటి? యుద్ధం చేయాలి. ఎలా యుద్ధం చేయాలి? తనని ఎవరైతే దండులో చేర్చుకున్నారో, చీఫ్ కమాండర్ ఎవరైతే ఉన్నారో ఆ చీఫ్ కమాండర్ చెప్పినట్టుగా చేయాలి. చీఫ్ కమాండర్ ఆజ్ఞ ప్రకారం యుద్ధం చేయాలి. చీఫ్ కమాండర్ని సంతోషపెట్టే ప్రయత్నం చేయాలి. కానీ యుద్ధం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు యుద్ధ యుద్ధం చేయ, నాకు ఇంట్లో భార్య పిల్లలు ఏం తింటున్నారో నాకు అర్థం కావట్లేదు, మా పిల్ల మా పిల్లలు చదువుకుంటున్నారో లేదో తెలియట్లేదు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నేను ఇంటికి వెళ్ళి చూడాలని అనుకుంటున్నాను అని ఒకవేళ వెళ్ళే ప్రయత్నం చేస్తాడా? జీవన వ్యాపారంలో చిక్కుకుంటాడా? తన కుటుంబం మీద, లోకం మీద ఆశ పెట్టుకుంటాడా? చీఫ్ కమాండర్ని సంతోషపెట్టని వాడు, జీవన వ్యాపారంలో చిక్కుకున్నవాడు, ఈ లోకంలో చిక్కుకున్నవాడు సైన్యంలో ఎందుకు చేరాలి? అదే మాట్లాడుతున్నారు. జీవన వ్యాపారం చిక్కుకోడు కదా, ఎవరిని సంతోషపెట్టాలి? చీఫ్ కమాండర్ని సంతోషపెట్టాలి. మనం చేయాల్సిన పని కూడా అదే. నేను ఎక్కడ చేర్చా నేను ఎక్కడ చేర్చ చేరబడ్డాను, నేను నన్ను ఎక్కడ చేర్చుకున్నాడు ఆయన? తన సైన్యములో, తన అధికారం కింద క్రైస్తవుడు విశ్వాసిగా ఆయన నన్ను పిలుచుకుని పరలోక రాజ్యానికి వారసునిగా చేసి ఆయన మార్గంలో నిలవబెట్టాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆయనను సంతోషపెట్టడం తప్ప నా జీవితంలో వేరే వేరే మార్గమే లేదుగా. ఆయన మార్గంలో నడవడం తప్ప నా జీవితంలో ఇంకొకటి ఉందా? వేరే దానిని చూసుకుంటున్నప్పుడు, వేరే ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మరి ఆయనను ఎందుకు నేను విశ్వసించాను? ఆయనను ఎందుకు నమ్ముకున్నాను? ఆ వ్యక్తి సైన్యంలో ఎందుకు చేరాడు? లో జీవన వ్యాపారంలో చిక్కుకున్న చిక్కుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఇంటికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు తన ఇంటికి వెళ్ళాలి, ఇష్టం వచ్చినప్పుడు లోకంలోకి వెళ్ళాలి, అలా అనుకున్నప్పుడు సైన్యంలో ఎందుకు చేరాడు?
కమాండర్ని, చీఫ్ కమాండర్, మన చీఫ్ కమాండర్ ప్రభు అయిన క్రీస్తు వారు. ఏనాడైతే మనం ఆయనను విశ్వసించామో మనము కూడా ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. ఆత్మీయ జీవితం అనేది ఒక పోరాటము, విశ్వాస జీవితం ఒక పోరాటము. నిత్యత్వము ఊరికేనే రాదు, దాన్ని పోరాడాలి. అది మాట్లాడుతున్నాడు. ఎక్కడ ఉంటుంది అది? మొదటి తిమోతిలో, మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దానిని పొందుటకు నువ్వు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఎందుకు పిలువబడ్డావు నువ్వు? నిత్య జీవం చేపట్టడానికి, క్రీస్తు మార్గంలో నడవడానికి, ఆయన చిత్తం ఏంటో తెలుసుకుంటూ జీవించడానికి. అందుకోసమే నేను పిలువబడ్డా, వేరే విషయం కాదు. అందుకొరకు పిలువబడ్డప్పుడు నువ్వేం చేయాలి? విశ్వాసం కలిగి ఉండాలి, సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి, పరిపూర్ణతలోకి సాగిపోవాలి.